అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. మొన్న SriReddy గురించి మాట్లాడిన వీడియోలో ఆ వీడియో కింద వచ్చిన రెస్పాన్స్, ఆ వీడియోల కింద వచ్చిన కామెంట్లు అన్నీ దాదాపుగా నైంటీ పర్సెంట్ పాజిటివ్గా వచ్చినాయి. అయితే ఆ కామెంట్లన్నీ చదివిన తర్వాత సాయి మళ్ళీ నేను వీడియోలో మాట్లాడతా, SriReddy తోటి నేను డిస్కస్ చేయాలి, కొన్ని విషయాలు ఆమెతో పంచుకోవాలని చెప్పి మీ కామెంట్లు చూసి రెచ్చిపోయి నేను SriReddy దగ్గర పోదు. ఎందుకంటే నాకు తెలిసి అసలు వీడి తప్పేం లేదు నాకు తెలిసినంతవరకు. ఎందుకంటే ఆ కామెంటు, ఆ వీడియోల కింద వచ్చిన కామెంట్లు చూస్తూ ఉంటే ఒక వాసు కే అంట, ఈయన రాసిన కామెంట్, అన్న నమస్తే, రెండు వేల పదిహేడు పద్దెనిమిది టైంలో నేను కృష్ణానగర్లో ఉండేవాడిని. చిన్న పని మీద అప్పుడు SriReddy పరిచయం అయింది. ఆ పరిచయం కాస్త మేము హోటల్స్కి పబ్కి వెళ్ళే వాళ్ళము. అప్పుడు నా దగ్గర మూడు లక్షలు తీసుకుంది SriReddy. మధ్యలో కరోనా వచ్చింది, నేను ఆంధ్ర వచ్చేసాను. ఆ తర్వాత నేను అమౌంట్ అడుగుతుంటే నన్ను వాడుకున్నావు కదా, రూమ్స్లో పెట్టి నన్ను డాష్ చేసావు కదా, అదే నేను బయటికి ఎవరి దగ్గరికైనా రూమ్కి వెళ్తే ఒక డేకి టూ ల్యాక్స్ తీసుకుంటాను, నువ్వు నన్ను చాలా నెలలు చేశావు కాబట్టి నువ్వే నాకు ఇంకా డబ్బులు తిరిగి ఇవ్వాలని చెప్పి అన్నదట బ్రదర్ నాకు ఇక్కడ కామెంట్ రాశారన్నమాట. తర్వాత ఇంకొక కామెంట్ ఏమొచ్చిందంటే, అనిల్ భయ్య నీ పక్కన ఉన్నోడు మంచి పొంగు మీద ఉన్నాడని చెప్పి రాశారు.
నన్నే
తర్వాత ఇంకొకరు అనిల్ బ్రో నీ పక్కన ఉన్నాడు ఎవడు బ్రో అంత టాలెంట్ లెక్క ఉన్నాడు ఏందాడు అని చెప్పి ఒకరు రాసిళ్ళు. తర్వాత బ్రో నీ పక్కన ఉన్న మన తమ్ముడు సూపర్ బ్రో అని ఒకరు రాసిళ్ళు. తర్వాత తమ్ముడు అనిల్ మన పక్కనున్న కుర్రోడు మంచి ఊపు మీద ఉండు తమ్ముడు, ఇలాంటి వాళ్ళే కావాలి SriReddy కి అని ఒకరు రాసిళ్ళు.
నేనే నెక్స్ట్ నేనే వస్తా.
తర్వాత ఇంకొకరు అనిల్ నీ పక్కనున్న తమ్ముడు భలే ఉత్సాహంగా ఉన్నాడు అని ఒక ఆయన రాస్తే దాని కింద రిప్లైలు అందుకే చెన్నై పంపాలి అని ఒక ఆయన రాసిరు, పంపించాలి మరి అని ఇంకొక ఆయన రాసిరు. సో ఇప్పుడు సాయి మీతో మాట్లాడతాడంట, ఏం మాట్లాడతాడో విన్ను.
అందరికీ నమస్కారం. నా పేరు సాయి. నా హైట్ వచ్చేసి ఫైవ్ పాయింట్ ఫోర్, నా ఏజ్ వచ్చేసి ట్వంటీ టూ. నన్ను అందరికీ సెట్ చేసైనా SriReddy నన్ను కలపాలి. నేను SriReddy దగ్గరికి వెళ్ళిపోతా. నన్ను ఒక అన్న కామెంట్ చేసిండు, SriReddy కి టికెట్ బుక్ చేస్తాను, తొందరగా టికెట్ నాకు బుక్ చేశారనుకో SriReddy దగ్గర పోయి ఒక టూ డేస్ త్రీ డేస్ ఉండి మళ్ళీ రిటర్న్ వచ్చేస్తా. ప్లీజ్ ఇది ఒక్కసారి SriReddy నన్ను కలపండి, నా బాధ అర్థం చేసుకోండి. ఏమో ఎందుకు ఎందుకు నవ్వుతారు సారు?
నువ్వు అట్లా
ప్లీజ్ ఒక్కసారి నన్ను SriReddy నన్ను కలపండి, నా బాధ కొంచెం అర్థం చేసుకోండి. ఆ కామెంట్లు చూసి నేను కూడా చాలా ఉత్సాహంగా ఫీల్ అయ్యాను అనమాట. ఇది ఒక్కసారి మనిషికి ఒక రూపాయి రెండు రూపాయలు కొట్టి నన్ను SriReddy దగ్గర పంపాను. రెండు లక్షలు ఎవరు అన్న అన్నారుగా, మనమే ఇచ్చేద్దాం రెండు లక్షలు. ఏమండి సారు?
యా this is వాస్తవం. ఎందుకంటే SriReddy కూడా మన వీడియోస్ని మన ఛానల్ని వాచ్ చేస్తున్నట్టుగా నాకు నైట్ కల్లో కొడాలి నానిగారు వచ్చి చెప్పడం జరిగింది.
SriReddy నీ వీడియోలు చూస్తా ఉందని ఆయన నాకు ప్రత్యక్షంగా కల్లో కలిసి చెప్పారు. సో కాబట్టి SriReddy గారికి మన వీడియో రీచ్ అవుతుంది, ఆవిడ మన వీడియోలు చూస్తుంది. కాబట్టి మరి తమ్ముడు సాయి సౌమ్యుడు, మంచివాడు, చెడు అలవాట్లు పుష్కలంగా ఉన్నవాడు. అంటే SriReddy కి ఎలాంటి పార్ట్నర్ అయితే కరెక్టు, SriReddy కి ఎలాంటి వ్యక్తి అయితే సరిగ్గా సూట్ అవుతాడో, SriReddy కి నచ్చాలంటే మినిమం నాలుగైదు గుట్కా పాన్లు నమలాలి, మినిమం దించకుండా రెండు బీర్లు లేపాలి, మినిమం ఒక ఇంకేందిరా
ఒక గంట సేపు వేయాలి అంతే కదా సార్.
మేబీ అది నాకు తెలీదు
ఒక వన్ డేలో ఒక నాలుగు రౌండ్లు వేయాలి.
నాకురా. సో SriReddy కి కావాల్సిన అన్ని అర్హతలు తమ్ముడికి ఉన్నాయి. కాబట్టి మీ అందరి బ్లెస్సింగ్స్, మీ అందరి ఆశీర్వాదంతో
అవును, చెన్నై.
చెన్నై కాదు ఆ కొడాలి నాని గారి బ్లెస్సింగ్స్ తోటి మీరంతా తమ్ముడిని ఎంకరేజ్ చేసి, నా ముఖం చూసి తమ్ముడిని మీరు సౌమ్యుడు చెప్తున్నా కదా, సౌమ్యుడు డబ్బు విషయంలో అంతంత మాత్రంగానే ఉన్నాడు.
అవును.
కాకపోతే చెడు అలవాట్లు పుష్కలంగా ఉన్నాయి. పాన్ బార్లు అయ్యి గట్టిగానే గుట్కాలు నవిలు బాగానే ఊత్తా ఉంటాడు కొడాలి నాని టైప్లో. కాబట్టి మీరంతా మీ చల్లని ఆశీస్సులు తమ్ముడికి ఇచ్చి తమ్ముడిని దగ్గరుండి ఎంకరేజ్ చేసి ఎలాగోలా SriReddy దగ్గరికి చేర్చాలని చెప్పి నా మనస్ఫూర్తిగా వేడుకుంటున్నా, విన్నవించుకుంటున్నా. చెప్పు నువ్వు మాట్లాడు.
ప్లస్ నేను కూడా విన్నవిస్తాను అందరికీ, నన్ను సీట్ దగ్గర పంపాను ప్లీజ్. ఒకవేళ సీట్ దగ్గర నన్ను పంపించారనుకో, మీ అందరికీ వీడియో కాల్ చేస్తా, గ్రూప్లో వీడియో కాల్ చేస్తా. ప్రతి ఒక్కరు ఒకరు ఒక రూపాయి కొట్టి లైవ్ పెడతా, లైవ్ పెడతా, అందరికీ పెడతా.
లైవ్ లైవ్ పెట్టు మన ఛానల్ లైవ్
SriReddy తో ఉంటా, లైవ్ పెడతా, అందరు చూడండి, ఆనందించండి. ఓకే, ఎంత సగం పెట్టాలి, మళ్ళీ పూర్తి పెట్టద్దు, ఎందుకంటే మంచిగా ఉండదు కాబట్టి. అట్లా
కాదు, మేము ఎందుకు ఆనంద ఆనందిస్తావు, నువ్వు పోతే మేము ఎందుకు ఆనందిస్తావురా, చూసి కూడా ఆన ఓహో.
చూ చూసి ఫ్యాన్స్ అట్లా.
సో విషయం అర్థమైంది అనుకుంటా మీ అందరికీ.
నాకు రెండు రోజుల కొంచెం అన్నం తినబుద్ధి కావట్లేదు
ఎందుకు నిజ
ఆ కామెంట్ కాబట్టి నేను SriReddy దగ్గర వెళ్ళిపోతా, నన్ను పంపేయండి,
సాయంత్రానికి చార్మినార్ ట్రైన్ ఉంది, సీదా చెన్నైకి వెళ్ళిపోతుంది.
టికెట్ బుక్ చేయండి. ఏ టికెట్ కూడా అవసరం లేదు, కానీ నేను జనరల్ దాంట్లో ఎక్కిన ఎట్టైనా వెళ్ళిపోతా, కానీ నా ఖర్చుల మందం డబ్బులు వేయండి, ఎక్కువద్దు. మళ్ళీ మన SriReddy ఒకవేళ బిర్యానీ ఏమైనా తెమ్మంటే పైసలు ఉన్నప్పుడు తెచ్చిపోతుంది, పోతాయి అట్లా. ఒక్కసారి కొంచెం
సో SriReddy ఈ వీడియో మీ మీ వరకు రీచ్ అవుతే చెప్తున్నాను కదా, సౌమ్యుడు, మంచివాడు, ఇన్స్టాగ్రామ్ ఐడి ఉంది తమ్ముడికి.
నా ఇన్స్టాగ్రామ్ ఐడి కింద పెడతా.
కాబట్టి ఇలాంటి వాడిని నువ్వు ఎంకరేజ్ చేయాలని చెప్పి నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
ఇంకేమన్నా ఉందో చెప్పేది?
ఇంకేం లేదు కానీ నన్ను పంపేయండి అంతే. ఇంకేం లేదు కానీ నన్ను పంపేయండి.
SriReddy కి ఏమన్నా చెప్పు,
SriReddy నా లవరు ఇప్పటి నుంచి.
ఆమెకు డైరెక్ట్ చెప్పు, చూస్తుంది ఈ వీడియో.
SriReddy గారు నన్ను ఎన్ని చేశాను సరే మీ దగ్గర రమ్మనండి, ఒక రోజు నాతో గడపండి ప్లీజ్, ఓకేనా? మీరంటే నాకు చాలా ఇష్టం నిజంగా.
నిజంగా ఇష్టం, నిజంగా ఇష్టం.
మిమ్మల్ని చూస్తుంటే నిన్న యాక్సిడెంట్ పొద్దున కూడా చూసా రీల్స్, బాగున్నాయి. ఎటో కళ్ళు గీకదానికి ఇటు పోయిందంట చెట్లకి,
బాగున్నాయి. తాటి చెట్టు ఎక్కింది కదా ఇందాక నా అవునవును వచ్చేటప్పుడు నేను రెడీ అయ్యేటప్పుడు అవును నాకు కూడా వినిపించింది.
తాడి చెట్టు ఎక్కదానికి పోయిందంట. అవును అవునవును.
ఏమన్నదంటే అందులో వచ్చామా ఆకేసామా కళ్ళు తిన్నామా నాకేసామా కళ్ళు తాగామా మింగేసామా అన్నట్టు కాకుండా నేనే చెట్టెక్కి స్వయంగా కళ్ళు గీస్తానని చెప్పి చెట్టెక్కినట్టుంది.
సామా తిన్నాము మీ అందరి కోసం నేనే చెట్టు ఎక్కుతానా. అవునవును
అగో ఆ వీడియోలు రెగ్యులర్గా చూస్తూ ఉంటాడు. నీకు వీరాభిమాని, నువ్వంటే గుండెల నిండా చాలా మక్కువ, ప్రేమ, ఇష్టం.
అవును
ఏదో నువ్వు అనవసరంగా మెగా కుటుంబాన్ని వాళ్ళని విమర్శిస్తావని తప్పితే అదర్వైజ్ నీ మీద తమ్ముడికి చాలా మంచి ఇష్టం ఉంది, క్రష్ ఉంది.
అవును అవును
నిజంగా పచ్చిగా చెప్పాలంటే క్రష్ ఉంది. నువ్వు కళ్ళకు కనిపిస్తే వెంటనే నిన్ను
హగ్ చేసుకోవాలని. ఎస్.
సో అంత ఇష్టం వీడికి. దయచేసి అర్థం చేసుకో. హైట్ ఎంత?
Five point four.
Five point four. Weight ఎంత?
వెయిట్ వచ్చేసి fifty six.
Fifty six అంట. తర్వాత ఇంకేముంది, age ఎంత?
Age age twenty three.
Twenty three years. So
ఏం కాలే, ఏం కాలే కానీ.
ఓకే, సో అర్థం చేసుకో, మంచివాడు, ఒక అవకాశం ఇవ్వు. కావాలంటే amount they paid no, we we can pay you.
Yes yes ఉన్నదా ఎక్కడ అమ్మేస్తా
ఆడ ఉంది కదా మనకు రోడ్డు అమ్మటి గుంట, ఎకరం ఎందుకు, గుంటది గుంటది ఆరు గుంటది.
సిగరెట్. మళ్ళీ మళ్ళీ ఎప్పుడైనా పోవాలనిపిస్తే
ఓ రెగ్యులర్ రెగ్యులర్ రిలేషన్షిప్పా?
అట్లా అట్లా
So thank you SriReddy అర్థం చేసుకున్నందుకు. ఈ వీడియో కనుక నీ వరకు రీచ్ అవుతే దయచేసి
నాకు మెసేజ్ ఇన్స్టాగ్రామ్లో.
ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ చేయి, తర్వాత వీడియో కింద కామెంట్ రాయి, తర్వాత వాట్సాప్లో రియాక్ట్ అయితే రియాక్ట్గా, లేకపోతే రియాక్ట్ వద్దు, డైరెక్ట్ పర్సనల్గానే కాంటాక్ట్లోకి వచ్చి వాట్సాప్లో కానీ నా ఇన్స్టాగ్రామ్లో కానీ నాకు మెసేజ్ చేయి.
నేను రియాక్ట్ అయితే రియాక్ట్గా. అవును, ఓకే, కాంటాక్ట్ ఓకే.
డెఫినెట్గా తమ్ముడు నెంబర్ ఇస్తాను. మీరు అడ్రస్ వాట్సాప్లో అడ్రస్ వాట్సాప్లో లొకేషన్ పెడితే వచ్చేస్తాడు.
మధ్యలో మాట్లాడుకుందాం. ఇంటికి వీళ్ళతో మనకు సంబంధం లేదు ఇక వేసుకుంటాం ఇక అంతే.
Okay okay thank you.
right. దయచేసి కాకపోతే నన్ను మాత్రం పంపండి SriReddy దగ్గర please.
Okay, no problem. లే
నా ఫీలింగ్స్ అర్థం చేసుకోండి సార్ కొంచెం
పంపించాలని మాకు ఉంది. సో SriReddy మీద డిపెండ్ అయ్యి ఉందంత,
ప్లీజ్. SriReddy యాక్సెప్ట్ చేస్తుందిలే, అందుకోసం ప్లీజ్ SriReddy గారు నన్ను కొంచెం మీ దగ్గర రమ్మని చెప్పండి.
బతలాడుకో అంటాను అందుకే.
నేను ఖచ్చితంగా చెన్నై వచ్చినాకో మీ మిమ్మల్ని కలుస్తా ఖచ్చితంగా, please. okay.
Okay, thank you, నమస్తే, జై హింద్.